యుద్ధ నేపథ్యంలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల మధ్య సింగరేణిలో సమ్మె చేయడం అవసరమా అని కార్మిక సంఘాల నాయకులను బిఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు యాదగిరి సత్తయ్య ప్రశ్నించారు. గోదావరిఖని బిఎంఎస్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్త సమ్మెకు బిఎంఎస్ దూరంగా ఉంటుందని తెలిపారు. దేశ సరిహద్దుల్లో ఉధృత పరిస్థితులు కొనసాగుతున్న ధర్మిలా కార్మిక సంఘాలు సమ్మెకు వెళ్లకుండా దేశ సైనికులకు అండగా నిలవాలని కోరారు. కార్మిక సంఘాలు సింగరేణిలో రాజకీయ ఎజెండాలను ముందు పెడుతూ రాజకీయ ప్రేరేపిత సమ్మె చేయడానికి సిద్ధమయ్యాయని ఆరోపించారు. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం జరుగుతున్న ఈ సమ్మెకు సింగరేణి కార్మిక వర్గం దూరంగా ఉండాలని కోరారు.
దేశవ్యాప్త బొగ్గుగని కార్మికుల సమ్మె చేయాలని చెప్పేసి కొన్ని కార్మిక సంఘాలు రాజకీయ ప్రేరేపిత సమ్మె చేయడానికి సిద్ధపడతా ఉన్నాయి. మే ఇరవయో తారీఖున చేయాలని నిర్ణయం చేసిండ్రు. దాన్ని సింగరేణిలో కూడా సమ్మె చేయాలని చెప్పేసి ఇదే కార్మిక సంఘాలు రాజకీయ అనిశ్చిత వాతావరణంలో వస్తూ ఉన్నారు. ఇలా దేశం విపత్కరమైన పరిస్థితులలో ఉన్నది ఈ దేశానికి తెలుసు, ప్రపంచానికి తెలుసు. అయినప్పటికీ కూడా ఈ కార్మిక సంఘాలు, ఈ రాజకీయ పార్టీలు దేశంలో జాతీయ విపత్తులు వచ్చినప్పుడు, జాతీయ విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు యుద్ధం జరుగుతూ ఉన్నది ఒకవైపు, రెండో వైపు ఏమో సమ్మెకు సైరన్ అని చెప్పేసి బొగ్గు గనుల పైన ద్వారా సమావేశాల ద్వారా విస్తృతమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. దాంట్లో బిఎంఎస్ సమ్మెలో పాల్గొనడం లేదు, బిఎంఎస్ కలిసి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నారు, మమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు, సర్కారు సంఘం అంటా ఉన్నారు. మేము సూటిగా ఇదే కార్మిక సంఘాలకు ప్రశ్నిస్తూ ఉన్నాం, బొగ్గుగని కార్మికుల తరపున, సింగరేణి కార్మికుల తరపున. ఇవాళ సింగరేణిలో సింగరేణి కార్మికులకు సంబంధించిన సమ్మె విషయంలో స్పష్టంగా దేశవ్యాప్తంగా స్పష్టంగా ఒకటే వైఖరి చెప్తా ఉన్నాం. యుద్ధం జరిగే పరిస్థితులు ఉన్నప్పుడు, యుద్ధం జరిగినప్పుడు సమ్మె చేయడం అవసరమా? సింగరేణి కార్మికుడు ఆలోచించాలి, ఈ సమ్మెను వ్యతిరేకించాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే ఈ భారతదేశంలో రాజకీయ పార్టీలు, దానికి అన్ అనుబంధ సంఘాలైన ఈ కార్మిక సంఘాలు ఇలా దేశవ్యాప్తంగా రాజకీయ ఎజెండాతో ముందుకొస్తూ ఉన్నాయి. దాంట్లోనే గత పది సంవత్సరాల నుంచి సింగరేణిలో కూడా రాజకీయ ఎజెండాతోటి రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్మెంట్ అయ్యి కార్మిక సంఘాలు వాళ్ళ పాత్ర పోషించలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ రాజకీయ ప్రేరేపిత సమ్మెకు, ఈ రాజకీయ పార్టీల ఎజెండాను అమలు చేసే కార్మిక సంఘాలు చేసే మే ఇరవై తారీఖు సమ్మెను సింగరేణి కార్మికులు వ్యతిరేకించాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ సింగరేణి కార్మికులకు సంబంధించిన సమస్యలు కానీ, బొగ్గుగని కార్మికులకు సంబంధించిన సమస్యలు కానీ, ఈ కార్మిక సంఘాలు గత పది సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి ఇన్కమ్ ట్యాక్సీ విషయంలో కానీ, అలవెన్సుల మీద ఆదాయ పన్ను కానీ, సింగరేణి కార్మికులకు సంబంధించిన సొంతింటి పథకం కానీ, సింగరేణి పరిశ్రమకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బొగ్గు బకాయిలు కానీ, విద్యుత్ బకాయిలు కానీ, ఇతరత్ర సంస్థల నుంచి రావాల్సిన బకాయిలు కానీ, మరి ప్రభుత్వాలు ఎజెండాతో నచ్చినాయి. ఆ ఎజెండా ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చారో దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఉండాల్సింది పోయి ఇవాళ కోటాను కోట్ల రూపాయలు, ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఈ సంస్థకు బకాయి పడి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. వాటిని చెల్లించే తట్టు ఈ కార్మిక సంఘాలు పనిచేయి ఫోర్స్ తీసుకురావు. కానీ బొగ్గుగని కార్మికులను, సింగరేణి కార్మికులను రాజకీయం వైపు తిప్పుకొని ఎజెండా మార్చి మీ సమస్యలు ఉన్నాయని చెప్పేసి కార్మిక సంఘాలు విస్తృత ప్రచారం చేస్తూ ఉన్నాయి మైన్ల పైన. మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ పరంగా మీరు ఆలోచించండి సింగరేణి కార్మికులారా.
ఈ మీడియా సమావేశంలో బీఎంఎస్ ప్రధాన కార్యదర్శి యతిపతి సారంగపాణి, కోశాధికారి ఆకుల హరిన్, నాయకులు కర్రావుల మహేష్, సాయివేణి సతీష్, మేడ రామ్మూర్తి, పెంచాల వెంకటస్వామి, గట్టయ్య, లక్ష్మయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.